Could be us. So back to what I was saying. Could, could, could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health.
ఆ ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్. నేను మీ Rajasekhar, common man of India. Friends, సింగరేణిలో జరిగే అన్ని విషయాలను మీకు తెలియజేయాలనే ఉద్దేశంతో మా ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఈ క్రమంలో ప్రస్తుతము గోదావరి ఖనిలో ఉన్నటువంటి ఆర్జీ వన్ ఏరియాలో technical training centre human resource department దగ్గర ఉన్నాం మనము. అయితే మనము వీటీసీలు, జీవీటీసీలు, ఎంవీటీసీ తెలుసు. టీటీసీ అంటే technical_training_centre అన్నట్టు మనకు తెలుస్తుంది. అసలు టెక్నికల్ సెంటర్ అంటే ఏంటిది, ఇక్కడ వీళ్ళు ఏం చెప్తారు, ఏమి నేర్పిస్తారు, ఆ విషయాలు మనము దీనికి సంబంధించిన అధికారులు ఎవరు ఉన్నారో వారిని అడిగి మనము సంపూర్ణంగా తెలుసుకుందాము. ఇది చూస్తే మనము ఇక్కడ ఎప్పుడు ఏర్పాటు చేయబడిందంటే అప్పుడు దత్తాత్రేయులు గారు డైరెక్టర్ ఆపరేషన్ ఉన్నప్పుడు ఇది నైన్టీన్త్ ఆగస్టు టూ థౌజండ్ టెన్లో ఇనాగ్రేషన్ చేయబడ్డట్టు తెలుస్తుంది. మరి అప్పుడు ఏర్పాటు చేసినాక అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్ని రకాల కార్యక్రమాలు చేశారు, ఎటువంటి ట్రైనింగ్స్ ఇచ్చారు, అసలు టీటీసీ అంటే ఏంటిది, టెక్నికల్గా ఎటువంటి ట్రైనింగ్స్ ఇస్తారు, ఈ విషయాలన్నీ మనం లోపలికి వెళ్ళి వీళ్ళ అధికారులను అడిగి తెలుసుకుందాం. ఓకే, కమాన్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు టీటీసీ మేనేజర్ గారి ఛాంబర్లోకి వస్తున్నాము. వీరిని అడిగి మన టీటీసీ యొక్క ముఖ్య ఉద్దేశాలు ఏంటి, మరి ఇక్కడ ఎంతమంది స్టాఫ్ ఉంటారో ఆ విషయాలన్నీ వారిని అడిగి తెలుసుకుందాము. ఓకే సార్, నమస్కారం సార్, బాగున్నారా?
నమస్తే అండి. బాగున్నా, thank you.
మీ గురించి, మీ టీటీసీ గురించి మన కార్మికులకు, కార్మికేతరులకు కొన్ని విషయాలు తెలియచేద్దామనే ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగిందండి. అసలు టీటీసీ అంటే ఏంటిది, టీటీసీ అనేది ఎప్పుడు ఏర్పాటు చేశారు, మరి గతంలో ఈ ప్రాంతంలో లేదు అన్నట్టుగా మాకు తెలుసు, మరి ఇక్కడ ఎప్పుడు ఏర్పాటు చేశారు, టీటీసీ యొక్క ముఖ్య ఉద్దేశాలు ఏంటి అనే విషయాలు కొద్దిగా మా వ్యూవర్స్కు తెలియజేయండి.
ఓకే, నమస్కారం అండి.
నమస్తే సార్.
నా నా పేరు అశోక్ రావు, ఇక్కడ టీటీసీ మేనేజర్గా ఉన్నాను.
Sir
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మా కామన్ మ్యాన్ అనే కామన్ మ్యాన్ కామెంట్స్ అనే ఛానల్ పెట్టిన మీరు మీరు చేస్తున్న సేవకి ధన్యవాదాలు తెలుపుతూ మీకు స్వాగతం పలుకుతున్నాం మా టీటీసీకి.
sir
మీరు సింగరేణి, మన సింగరేణి గురించి, మా Singareni కాదు మన సింగరేణి గురించి మంచి మంచి విషయాలు అందరికీ తేటతెల్లంగా అందరికీ విశదీకరించి చెప్పడము, దాన్ని పిక్చరైజ్ చేయడము, పిక్చర్ అనేది మనిషికి ఈజీగా హత్తుకునేటట్టు మీరు చేస్తున్నారు, దానికి చాలా ధన్యవాదాలు.
sir
మా దగ్గరికి వచ్చినందుకు మాకు కూడా సంతోషం. ప్లస్ మేము అందరినీ ఇంట్రడ్యూస్ చేసుకునే క్రమంలో మా దగ్గర ఉన్న స్టాఫ్, నేను కాక ఇంకొక ఐదుగురు ఇన్స్ట్రక్టర్స్ ఉన్నారు. ఆయన ఫస్ట్ సత్యన్న గారు, వీళ్ళంతా senior instructors.
okay
G Venkateswararao,
okay
వజ్రాల యశ్వంతరావు, కృష్ణ, వీళ్ళంతా మా ఇన్స్ట్రక్టర్స్.
సార్. ఓకే. అచ్చా.
సో మన ఈ టీటీసీ ఇక్కడ కంపెనీలో టీటీసీ పెట్టిన ఉద్దేశం ఏంటి అంటే ఓపెన్ కాస్ట్ మైనింగ్, అంటే మెజారిటీ ఆఫ్ the production తీసేది ఓపెన్ కాస్ట్లే. దాన్ని స్ట్రెంగ్తెన్ చేయాలనే ఉద్దేశంతో నైన్టీన్ ఎయిటీ ఫోర్లో ఈ ఇన్స్టిట్యూట్ పెట్టి టెక్నాలజీ మన అభివృద్ధి చెందాలి, వేరే వాళ్ళ మీద ఆధారపడకుండా ఉండాలి అనే ఉద్దేశంతో పెట్టడం జరిగింది అప్పుడు.
ఓకే.
సో నైన్టీన్ ఎయిటీ ఫోర్లో మనుగూరులో పెట్టారు.
సార్.
కాలక్రమేణా అక్కడ మార్పులు చేర్పుల వల్ల దాన్ని ఇక్కడికి షిఫ్ట్ చేయాల్సిన అవసరం వచ్చింది. టూ థౌజండ్ టెన్లో ఇక్కడికి షిఫ్ట్ అయింది. సో ఆ టూ థౌజండ్ టెన్ నుంచి ఇక్కడ పాత స్కూల్ ఇది, ఈ స్కూల్లో ఇక్కడ ఎస్టాబ్లిష్ చేసి అప్పటి టూ థౌజండ్ టెన్ నుంచి ఇక్కడ కార్యకలాపాలు సాగిస్తున్నాం.
అచ్చా.
దీనిలో మేము చేసే ముఖ్య పనులు ఏంటి అంటే ఓపెన్ కాస్ట్లో ఉన్న స్టాఫ్ అందరికీ mining officers, electrical officers, mechanical engineers, electrical supervisors, mechanical supervisors, plus mining staff అందరూ, ప్లస్ ఆపరేటర్స్ అంటే ఈపీ ఆపరేటర్స్ అంటున్నాం, డంపర్ ఆపరేటర్స్, మిగతా హెచ్ఈఎంఎం నడిపే ఆపరేటర్స్ అందరినీ, ప్లస్ డ్రిల్స్ నడిపే ఆపరేటర్, డ్రిల్ ఆపరేటర్స్ అంటున్నాం. వీళ్ళందరికీ టెక్నాలజీ పరంగా వాళ్ళకు వృత్తిపరంగా వాళ్ళకు అవసరమైన నాలెడ్జ్ ఇవ్వడము, ప్రాక్టికల్గా చేపించి చూపించడము, ప్రాక్టికల్గా చూపించడము.
అచ్చా. అంటే ఇప్పుడు ఈ ట్రైనింగ్ సెంటర్లో ప్రాక్టికల్గా చూపించేది ఏముంటుందండి?
అక్కడ నా ఇప్పుడు నడిపే ఆపరేటర్ ఉన్నాడు, ఆయనకి ఇక్కడ ఉట్టిన చెప్తేనే కాదు కదా, అక్కడ మా సీనియర్స్ ఉన్నారు, వీళ్ళు సీనియర్ ఇన్స్ట్రక్టర్స్ ఉన్నారు.
ఆహా.
ఎట్లా నడపాలి, ఏం చేయాలి, ఏం చేయకూడదు, సేఫ్టీ పరంగా ఏం చేయాలి, ఏం చేయకూడదు, నడిపే క్రమంలో ఎట్లా నడిపితే మంచిది అని చెప్పడం కూడా జరుగుతుంది. సో దానికి గాను మనం సిమ్యులేటర్స్ కూడా యూజ్ చేస్తున్నాం ఇప్పుడు.
ఓకే. అచ్చా. simulator అంటే ఏంటి సార్?
సిమ్యులే సిమ్యులేటర్స్ అంటే ఒక కంప్యూటర్ ఆధారిత వర్చువల్, అంటే కంప్యూటర్ జనరేటెడ్ ఇమేజెస్ కనపడతాయి, వీడియో కనపడుతుంది.
అచ్చా.
దానిలో మనం నడిపేదానికి అను అనుగుణంగా అక్కడ మూమెంట్ కూడా జరుగుతుంది. సో మనం అక్కడ ఉన్న మిషన్ని ఇక్కడ వర్చువల్గా మనం నడపడం నేర్చుకుంటాం.
అచ్చా అచ్చా అచ్చా.
ఇప్పుడు డ్రైవింగ్ టెస్ట్ ఉంది, డ్రైవింగ్ ప్రాక్టీస్ ఉంది, దానికి కూడా సిమ్యులేటర్స్ వాడుతున్నారు.
యా.
ఫ్లైట్స్ ఉన్నాయి, షిప్లు ఉన్నాయి, ఈవెన్ సర్జికల్లో కూడా సిమ్యులేటర్స్ వాడుతున్నారు.
అవును.
simulator లేకుండా ఇప్పుడు ప్రపంచంలో ఎక్కడ ఏమీ ట్రైనింగ్ లేదు. ఫస్ట్ simulator, ఈవెన్ డాక్టర్స్ కూడా simulator ఆధారిత ట్రైనింగ్ అయిన తర్వాతనే వాళ్ళకి రియలిస్టిక్గా మనుషుల మీద ఎక్స్పెరిమెంట్ చేయడానికి కానీ చేయడం జరుగుతుంది.
మంచిది.
అదే ఆ క్రమంలోనే మనం ఇక్కడ కూడా పెట్టడం జరిగింది. మన సిమ్యులేటర్స్ కూడా ఉన్నాయి, ఒక ఆరు ఛానళ్ళు, ఆరు సిమ్యులేటర్స్ ఉన్నాయి మన దగ్గర.
అచ్చా అచ్చా. ఆరు ఉన్నాయి.
ఎస్,
అంటే వీటి కాస్ట్ కూడా బాగా ఎక్కువనే ఉంటుంది కదా సార్?
కాస్ట్ కూడా బాగానే ఉంది. దాదాపు టోటల్ ఎస్టాబ్లిష్డ్ కాస్ట్ వచ్చే సిక్స్ క్రోర్స్ ఒక ఆరు సంవత్సరాలకు గాను.
వావ్.
అంటే దాని మీద మనం పెట్టిన పెట్టుబడి ఇప్పటికి దాదాపు ఒక నాలుగు వేల మందికి ట్రైనింగ్ ఇవ్వగలిగినాం మనం.
వావ్, వండర్.
ఏది ఎప్పుడు ఫోర్ ఇయర్స్లో టూ థౌజండ్ వన్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఇప్పటి వరకు కూడా నాలుగు వేల మందికి ట్రైనింగ్ ఇచ్చాం.
అచ్చా అచ్చా.
ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ అందరు కూడా simulator ట్రైనింగ్ అయిన వాళ్ళు, simulator అంటే ఏంటి తెలుసు, దానివల్ల అడ్వాంటేజ్ ఏంటి కూడా అందరు అనుభవిస్తున్నారు. ఆపరేటర్లు కూడా చాలా హ్యాపీగా ఉంది. సో ఇక్కడ ఇచ్చే మేము ఇచ్చే ట్రైనింగ్స్ ఏంటంటే కొత్తగా రిక్రూట్ అయిన మనిషికి డ్రైవింగ్ లైసెన్స్ ఉంటుంది అంతే.
హ్మ్. హ్మ్.
ఆయనను తీసుకొని మెషిన్ అంటే హెచ్ఎంఎం అంటే ఏంటిది, హెచ్ఎంఎం అంటే డంపరు, డోజరు, షెవెలు, డ్రిల్లు అన్నిటి గురించి చెప్పడము, అది నడపడం simulator మీద నేర్పించడము, రియల్గా కూడా మెషిన్ మీద నేర్పించడము.
హ్మ్. అచ్చా! హ్మ్. హ్మ్. అచ్చా! అచ్చా! ఆహాహా!
ఫిట్టర్స్, ఎలక్ట్రీషియన్స్ అయితే దానిలో రిపేర్స్ ఏమేమి వస్తాయి, ఏమేమి రిపేర్ చేయాలి, ఎట్లా చేయాలి, ఏం చేయాలి, ఏం చేయకూడదు, సేఫ్టీ పరంగా ఎట్లా చేయాలి అనేది కూడా చెప్తాం.
హ్మ్. హ్మ్.
సో అవగాహన
అంటే ఈ క్రమంలో ఇక్కడ మీ ఇన్‌స్ట్రక్టర్ల ప్ర పాత్ర చాలా ప్రధానంగా ఉంటుంది.
పక్క పక్కా చాలా అదే ట్రైన్డ్ ప్లస్ వాళ్ళు ఎక్స్పీరియన్స్డ్.
హ్మ్. అంటే వారు ఆల్రెడీ ట్రైన్డ్ పర్సనేనా? అచ్చా!
ట్రైన్డ్ అనే దానికంటే కూడా ట్రైనింగ్ తర్వాత వాళ్ళు ఎక్స్పీరియన్స్డ్, వెరీ మచ్ అప్రిషియేటెడ్.
ఇప్పుడు మీరు సిమ్యులేటర్స్ అన్నారు కదా! అంటే ఒక్కొక్క సిమ్యులేటరు ఒక్కొక్క దానికా? లేకుంటే ఒక్కో దాంట్లో అన్ని చూడొచ్చా?
ఇప్పుడు ఆ రూమ్లోనే ఆరు సిమ్యులేటర్లు ఉన్నాయి, రెండు స్టేషన్స్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అంటే ఎట్ ఏ టైం ఇద్దరు ఆపరేటర్లు నడపొచ్చు.
అచ్చా!
ఆ మెషిన్స్ అన్నీ కూడా రిప్లేసబుల్. వే ఎస్, ఇక్కడ మా ఇన్స్ట్రక్టర్స్ ఉంటారు, నేను కూడా ఉంటాము.
అంటే మీరక్కడ గైడ్‌లైన్స్ ఇస్తుంటారా? ఆ! ఓకే. ఆ!
మేము ఎట్లా నడపాలి, ఏం చేయాలి, ఏం చేయొద్దు అలా క్లియర్గా వాళ్ళు ఏమైనా తప్పు చేసినా కూడా రికార్డ్ అవుతుంది.
హ్మ్. అచ్చచ్చచ్చ!
దాన్ని ఎవాల్యుయేషన్ కూడా నడిపిన ఒక ఆపరేటర్ ప్రాక్టీస్ చేసిన తర్వాత రిపోర్ట్ కూడా చూడొచ్చు, ఆయన చేసిన తప్పులు కూడా చూపెట్టచ్చు.
అచ్చచ్చచ్చచ్చ!
సో ఇట్లా చేసాం, ఇది కాదు, నువ్వు ఇట్లా చేయాలి, సరిదిద్దుకోవాలి అని చెప్పడం కూడా జరుగుతుంది. సో ఆ విధంగా అంటే నడపడం, ఈవెన్ మూవ్మెంట్ ఏమి తెలియని అతనికి కూడా ఇక్కడ ఉన్న మా దగ్గర ఉన్న నెల రోజులలో ఫస్ట్ ఫ్రెష్గా వచ్చిన ఇతనైతే రెండు నెలలు ఉంటాడు.
ఓకే సార్. ఆ! చెప్పండి. ఆ! అచ్చచ్చచ్చ! హ్మ్.
ఆ రెండు నెలల్లో పర్ఫెక్ట్ డంపర్ నడపడం కూడా వస్తుంది వాళ్ళకి.
అచ్చచ్చచ్చ! ఆహాహా! సరే సార్, మరి మాకు ఆ simulator గురించి కొద్దిగా చూయిస్తారా?
అవగాహన చూద్దాం చూద్దాం పోదాం.
ఓకే ఫ్రెండ్స్, మనము ఇంతసేపు ఎదురు చూస్తున్నటువంటి ఒక అద్భుతమైన టెక్నాలజీ సిమ్యులేటర్స్ను గురించి ఆ చాంబర్ దగ్గర ఉన్నాము. లోపలికి పోయి పూర్తి వివరాలు తెలుసుకుందాము. మనతో పాటు మన మేనేజర్ గారు ప్లస్ వాళ్ళ స్టాఫ్ కూడా ఉన్నారు. లోపలికి రండి.
సో ఇది simulator బిల్డింగ్. దీనిలో ఆరు సిమ్యులేటర్లు, అంటే ఇక్కడ మనకి మూడు ఉన్నాయి ఇటువైపు, అవతల వైపు మూడు, ఇట్లా స్టేషన్స్ రెండు స్టేషన్స్ ఉన్నాయి.
ఆ! అచ్చా! అచ్చా! అచ్చా!
అంటే ఎట్ ఏ టైం ఇద్దరు ఆపరేటర్లు ప్రాక్టీస్ చేయొచ్చు.
అచ్చచ్చ!
ఆరు మిషన్స్ ఉన్నాయి మన దగ్గర. అంటే ఇట్లాంటి చేంజ్ చేయగలిగే మిషన్స్ ఆరు ఉన్నాయి.
ఆ! ఆ!
దాంట్లో ఏంటిదంటే ఒకటి హండ్రెడ్ టన్ డంపర్, ఒకటి సిక్స్టీ టన్ డంపర్, ఒకటి డోజర్, మిగతా మూడు రకాల షెవెల్స్.
ఓకే. హ్మ్. ఆ!
సో వెరసి టోటల్గా ఆరు మిషన్స్.
అచ్చచ్చచ్చ!
అంటే ఆరు మిషన్స్, రెండు స్టేషన్స్, ఒక కంట్రోల్ రూము, ఈ బిల్డింగ్ అంతా కలిపి simulator వ్యవస్థ సెటప్.
ఓకే. హ్మ్. అచ్చచ్చచ్చ!
దీనికి గాను దాదాపు కంపెనీ మనకు ఒక ఆరు కోట్లు ఖర్చు పెట్టగలిగింది.
ఓహ్! వావ్!
ఇప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఒక నాలుగు వేల మందికి మనం ట్రైనింగ్ చేయగలిగారు.
వావ్! హ్మ్.
ఇక్కడ వీళ్ళంతా మన ట్రైనింగ్కి వచ్చిన ఆపరేటర్స్, వీళ్ళంతా కూడా ఆల్రెడీ ట్రైనింగ్ చేసిన వాళ్ళు వీళ్ళంతా.
అచ్చచ్చ! హ్మ్.
ఇక్కడ ఇప్పుడు కూడా ట్రైనింగ్ రిఫ్రెష్, ఎస్ దీని మీద ట్రైనింగ్ ఇస్తాము.
అచ్చా! ఇప్పుడు వీళ్ళకు దీని మీద ట్రైనింగ్ ఇస్తారా? అచ్చచ్చ!
ఇప్పుడు ఒక ఈడ షెవల్ ఒక షెవల్ పెట్టింది మనకి, ఆయన ఎట్లా నడుపుతారో చూద్దాం.
ఓకే. ఓకే.
లక్ష్మణ్ రండి.
ఆపరేటర్ సీట్లో ఉంటున్నాడా?
ఆపరేటర్ ఎట్లా నడపాలి అనేది మా ఇన్స్ట్రక్టర్ వాళ్ళు చూపిస్తారు.
ఇది Komatsu P C two thousand dash eight అనే షావలు. దీని కెపాసిటీ వచ్చేసి ట్వెల్వ్ క్యూబిక్. ఇది ఓసీ త్రీలో అండ్ ఓసీ టూ ఒక వేరియస్ ఓసీలలో ఈ మిషన్స్ ఉన్నాయండి. ఇవి మనకు హండ్రెడ్ టన్ డంపర్స్కు లోడింగ్ ఇవ్వడానికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనం ఇది simulator, యాక్చువల్ ఒరిజినల్ మిషన్ ఆ విధంగా ఉంటుంది. ఓకే, దానికి సంబంధించిన ఏదైతే మిషన్ ఉన్నదో దాంట్లో ఉన్న ఇన్స్ట్రుమెంట్స్ క్యాబిన్తో సహా ఆపరేటర్ కావాల్సిన నడపడానికి కావాల్సినటువంటి ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ దీంట్లో పొందుపరిచి కంప్యూటర్ త్రూ దీంట్లో ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. దీని మీద ట్రైనింగ్ అయినటువంటి ఆపరేటరు ఫీల్డ్లో ఫీల్డ్లో వెళ్ళి అలాంటి మిషన్ మీద తన డ్యూటీ కేటాయించిన ప్రకారం విధులు నిర్వహించాల్సి ఉంటుంది. అది కోల్ అయినా ఓబీ అయినా దానికి లిఫ్టింగ్ పర్పస్ వాడతారు ఇది. ఓకే, ఆపరేటర్ సంబంధించిన సీట్ అండి ఇది. దానికి సంబంధించిన జాయిస్టిక్స్ ఏవైతే ఆపరేషన్ ఆపరేటర్ కావాల్సిన మెటీరియల్ తీసుకోవడానికి కావాల్సిన జాయిస్టిక్స్, దాని కీ అండ్ దాని లివర్స్, ఇవన్నీ ఫంక్షనింగ్ ఒక్కొక్కటి ఒక్కొక్క ఫంక్షన్ చేస్తుంది. దానికి ఆపరేటర్కు మనం సు సుశిక్షితంగా ట్రైనింగ్ ఇచ్చి దీని ఉన్న సేఫ్టీ ఫీచర్స్తో సహా అన్నీ చెప్పి పంపడం జరుగుతుంది. ముందుగా తన ఆపరేటరు ఈ సీట్ బెల్ట్ ధరించి స్టార్ట్ చేయడం జరుగుతుంది. కీ స్విచ్తో స్టార్ట్ చేస్తాడు. ఓకే, స్టార్ట్ చేయండి. ఓకే ఓకే స్టార్ట్ అయిందండి మిషన్. ఇప్పుడు ఆపరేటర్ దీన్ని పని స్థలానికి తీసుకు తీసుకొని వెళ్ళి తన యొక్క కేటాయించిన ఓకే లిఫ్ట్ చేయి. రైట్, ట్రాక్లు కనిపిస్తున్నాయి కదా, ఇది బెంచ్. ఓకే, ఇక్కడ తీసుకెళ్ళి ఒకసారి అన్ని ఆపరేషన్స్ అన్ని చెక్ చేసుకో. ముందు తీసుకెళ్ళు, ట్రాక్ మూమెంట్ కనిపిస్తున్నాయి కదా, ట్రాక్ రైట్ లెఫ్ట్. ఓకే, ఓకే అండి, ఇది బకెట్. దీనితో ఈ మెటీరియల్ ఏదైతే ఉన్నదో లిఫ్ట్ చేసి డంపర్లో పోయడం జరుగుతుంది. ఆ పోసిన మెటీరియల్ను ఆ విధంగా డంప్ యార్డ్లాగా జమ చేసి ఒక లెవెల్ బెంచెస్ ఫామ్ చేస్తారు. మళ్ళీ ఇంకొద్దిగా తీసుకపో ఇక్కడ దాకా రావాలి ట్రాక్స్. ఈ మూమెంట్లోకి వస్తే మనకి ఈ బెంచ్ మీద ఉన్న మెటీరియల్ తీసి డంపర్లో పోయి. ఓకే, ఈ విధంగా బ్లాస్టింగ్ అయిన మెటీరియల్ను ఆపరేటర్ తీ బకెట్తో తీసుకొని డంపర్లో నింపడం జరుగుతుంది. ఓకే, ప్రతి బకెట్ సీక్వెన్స్గా మెటీరియల్ను తీసుకొని ఈ విధంగా డంపర్లో నింపడం జరుగుతుంది. ఇంకా ముందుకు పోస్తాయి, ప్రతి బకెట్ ముందుకు జరుపుతూ ఉండు. అంటే ఫ్రంట్లో వ్యూ, ఇది క్యాబిన్ నుండి జరిగే వ్యూ. ఓకే, ఆపరేటర్ క్యాబిన్ నుండి గమనించి ఒక పద్ధతి ప్రకారంగా మెటీరియల్ను లిఫ్ట్ చేయడం జరుగుతుంది.
ఇప్పుడు ఇది క్యాబిన్లో నుండి కదా,
క్యాబిన్
ఇప్పుడు అక్కడంటే అది కనిపించేది ఏమి?
అది ఓవరాల్ వ్యూ, అంటే వర్క్ వర్కింగ్ ప్లేస్ ఏదైతే ఉన్నదో సైట్ ఆ విధంగా ఉంటుంది.
అచ్చా అచ్చా.
వర్కింగ్ సైట్ అని చెప్పండి, వర్కింగ్ ప్లేస్
అంటే ఇప్పుడు మనం ఇక్కడ క్యాబిన్లోకి వెళ్ళి చేసేది మన అక్కడ కనబడుతుంది అన్నట్టు,
అంతే. అవుట్లుక్, ఇది వర్కింగ్ ఏరియా అంటాం, site or why working area, face కూడా అంటాం.
అవుట్లుక్ అది. ఆహా ఆహా అచ్చా అచ్చా అచ్చా
ఇది ఏదైతే వచ్చిందో ఆపరేటర్ వ్యూ,
అచ్చా. ఆహా. ఇప్పుడు మనం ఇంతసేపు చూసింది ఆపరేటర్ వ్యూ.
ఆపరేటర్ సైడ్ ఇక్కడ నుంచి జరిగేది ఆపరేటర్ సైడ్ వ్యూ.
అచ్చా అచ్చా అచ్చా.
అది టోటల్ వర్కింగ్ ఏరియా, అంటే సూపర్వైజన్ చేసేది కానీ వాళ్ళు మానిటరింగ్ చేసుకుంటారు మేనేజ్మెంట్.
అచ్చా అచ్చా అచ్చా. అచ్చా అచ్చా అచ్చా.
ఏ మెటీరియల్ తీయాలన్నా కూడా బ్లాస్టింగ్ మీదనే ఆధారపడి ఉంటుంది.
ఎస్.
ఎనీ మెటీరియల్, కోల్ అయినా అంతే, ఓబీ అయినా అంతే, బ్లాస్టింగ్ చేసిన తర్వాతనే లిఫ్టింగ్ చేయడం జరుగుతుంది.
ఇప్పుడు మనం చూసేది షావల్ ఆపరేటింగా?
Shovel operating.
అచ్చా.
దీన్ని ఏమంటామంటే shovel shovel dumper and shovel combination అంట.
అచ్చా అచ్చా స్టీమర్.
టీమ్ టీమ్ వర్క్.
అచ్చా అచ్చా అచ్చా.
ఒక్క షావల్కి వచ్చేసి ఐదు డంపర్లు ఉంటాయండి ఆ విధంగా.
అదే ఇప్పుడు ఒక హండ్రెడ్ టన్స్ డంపర్ నిండాలి అంటే షావల్ కెపాసిటీని బట్టి ఎన్ని బకెట్స్ పట్టొచ్చు ఎక్స్ట్రా మన అప్రాక్సిమేట్లీ?
ఓకే, ఇది ఇది హండ్రెడ్ హండ్రెడ్ టన్ డంపర్ అండి. దీంట్లో వచ్చేసి హండ్రెడ్ టన్ మెటీరియల్ వెళ్తుంది, ఓబీ కానీ కోలు కానీ.
ఆహా, అవును.
అంటే కోలు వచ్చేసి చాలా లైట్ ఉంటుంది కాబట్టి తక్కువ తక్కువ వెళ్తుంది దాని వాల్యూమ్ డెన్సిటీ.
అచ్చా అచ్చా అచ్చా.
ఓబీ వచ్చేసి ఎక్కువ వెళ్తుంది.
అచ్చా అచ్చా అచ్చా.
మనకు దాని ప్రిస్క్రిప్షన్ ప్రకారంగా మనకు dumper fill material, dumper load ఎంత ఇస్తుంది, బకెట్ ఎంత ఇస్తుంది, ఒక ఆపరేటర్ యొక్క పర్ఫార్మెన్స్ అంతా అక్కడ మనం డిస్ప్లే చేయడం జరుగుతుంది.
అచ్చా అచ్చా. ఆహా. అచ్చా అచ్చా. ఆహా.
దాంట్లో ఆ డంపరు ఆ విధంగా నింపిన తర్వాత మనకు ఆ పర్సంటేజ్ అని వస్తుంది. One not four tons fill చేయడం జరిగింది షావల్తో డంపర్లో. అప్పుడు మనం పర్ఫెక్ట్ లోడింగ్ అయిపోయినట్టు.
అచ్చా.
అప్పుడు హారన్ ఇచ్చి ఆ సిగ్నల్ ద్వారా ఆ
అంటే ఆల్రెడీ ఇప్పుడు షవల్ ఆపరేటర్ తెలుస్తుందా లోడ్ ఎంత అయిందని?
తెలుస్తుంది తెలుస్తుంది ఫిజికల్గా చూస్తాడు, తెలిసిపోతుంది.
తెలియదు, తెలుస్తుందా? అంటే డంపర్ ఆపరేటర్కు పర్ఫెక్ట్ తెలుస్తుంది.
డంపర్ ఆపరేటర్కి తెలియదు, ఆయన కూడా టన్నేజ్ తెలుస్తుంది దాంట్లో మిషన్.
మరి ఇప్పుడు ఇప్పుడు ఈ డిస్ప్లే ఎవరి దగ్గర ఉంటుంది? అది
ఈ డిస్ప్లే మనం ఓన్లీ వాళ్ళకి ఐడియా కొరకు ఈ విధంగా నింపితే ఇంతవరకు మనం మెటీరియల్ అనేది ట్రాన్స్పోర్ట్ అవుతుంది అని చెప్పడానికి ఆ డిస్ప్లే పెట్టాము.
ఐడియా కోసం. అచ్చా అచ్చా. Yeah yeah yeah. Okay okay okay. Right right. Okay okay.
అది ఇది అంతా సిగ్నల్ ద్వారా జరుగుతుంది.
Right.
ఆర్ఎన్ సిగ్నల్ ద్వారా డంపర్ రావాలన్నా పోవాలన్నా త్రూ ఆర్ఎన్ సిగ్నల్ ద్వారా జరుగుతుంది.
అచ్చా అచ్చా.
షావల్ ఆపరేటర్ ఇచ్చే ఆర్ఎన్ ద్వారానే తెలుసుకుంటాడు.
అచ్చా. ఇప్పుడు లోడ్ అయిపోయినట్టే కదా?
ఓకే, లోడ్ అయిపోయింది. ఓకే, ఆర్ఎన్ కొట్టే, ఓకే ఆర్ఎన్ సిగ్నల్ ఇచ్చాడు, వెళ్ళిపోతాడు.
అది ఎట్లా ఎట్లా?
చూడండి, తనకు కేటాయించిన డంప్ యార్డు ఆ విధంగా ఫార్మేషన్ చేస్తూ అంటారు.
అచ్చా అచ్చా.
సో మైనింగ్ ఆఫీసర్స్ ద్వారా ఆ విధంగా ఫార్మేషన్ చేయడం జరుగుతుంది.
అచ్చా అచ్చా. Okay okay okay. రైట్, వెరీ గుడ్ అండి, చాలా బాగుంది.
ఓకే, ఇక్కడ వరకు చర్య ఇదే మళ్ళీ రిపీటెడ్ వన్ బై వన్ వన్ సీక్వెన్స్గా జరుగుతూనే ఉంటుంది.
అచ్చా అచ్చా. అచ్చా అచ్చా.
Overall shift ending, shift starting నుండి ఎండింగ్ వరకు ఇదే సీక్వెన్స్ జరుగుతూనే ఉంటుంది ఆపరేషన్.
ఓకే
ఇది మనం ఓపెన్ కాస్ట్ మైనింగ్ ఆపరేషన్ అంటాం ఈ combination.
okay okay, thank you అండి.
Okay, thank you sir.